ఈటల రాజేందర్ అన్న మస్తు మాట్లాడుతున్నావు రండా గిండా అని చెప్పేసి అని. అసలు రండవలన్నా కేసీఆర్ నిన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసిండు, అప్పుడు నువ్వు రండ అయినావన్నా. పార్టీ నుంచి సస్పెండ్ అయిన తర్వాత నువ్వు సిద్దిపేటకు వచ్చి హరీష్ రావుకు ఫోన్ చేసి, తమ్మి మరి నేను ఏ పార్టీలో పోవాలి, మరి నా మీద ఎలిగేషన్లు వచ్చినాయి కదా అని చెప్పేసి అని నువ్వు హరీష్ రావుని అడిగితే హరీష్ రావు నీకేం చెప్పిండు? అన్నా కాంగ్రెస్ పార్టీలో ఓకే, బీజేపీ పార్టీలో ఓ, పార్టీలోకి పోతే నువ్వు జర నిన్ను ఆదుకుంటారు వాళ్ళు, నీ మీద కేసులు గీసులు ఏం కావు అని చెప్తే అప్పుడు నువ్వు బీజేపీ పార్టీలో పోయినావు, అప్పుడు నువ్వు రండైనవన్నా. హుజూరాబాద్లో బై ఎలక్షన్ వచ్చినప్పుడు ఒక రండ మీద నువ్వు గెలిచినావు, అప్పుడు నువ్వు రండైనవన్నా. ఎందుకనంటే వాడు కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీలో వేయండు, అప్పుడు వాడు రండ అయ్యిండు. నువ్వు టీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీ పార్టీలో వేయండు, అప్పుడు నువ్వు రండైనవన్నా. అసలు రండ గురించి మాట్లాడు, నువ్వు ఒక రండవు ఫస్ట్. తుగ్లక్ పాలన రండ పాలన అని చెప్పేసి అని మాట్లాడుతున్నావు కదా, అసలు రండ పాలనను, అసలు తుగ్లక్ పాలనను రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చే ముంగట కేసీఆర్ను పామోజులో పండబెట్టిండు. రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కేసీఆర్ బొక్కిరే కొట్టిండు. అదే అన్న గుర్తుపెట్టుకో అన్న, నువ్వు రండా అనే ముంగట అసలు రండవు నువ్వైతావన్నా, గుర్తుపెట్టుకో. కాంగ్రెస్ సోషల్ మీడియా ఏనాడు ఊకోదు. రండా అనే ముంగట నీ బీజేపీ పార్టీ లీడర్లను నీ కేసీఆర్ బాపు తుగ్లక్ బాపు రండా అన్నాడు, గుర్తుపెట్టుకున్నావా? నీకు తెలుసా అసలుకు బీజేపీ కేంద్ర మంత్రులను రండా ఒక మంత్రి కావాలన్నా అని చెప్పేసి అన్నాడు, గుర్తుపెట్టుకున్నావా అన్న? అగో ఆయన రండా అయ్యిండు, తర్వాత నువ్వు రండా అవుతావు అన్న. రండా అనే ముంగట గుర్తుపెట్టుకో అన్న. రండా గిండా అని మాట్లాడుతున్నావు, తెలంగాణకు మీరు ఏం తీసుకొచ్చిర్రే? బీజేపీ పార్టీ మీ దగ్గర ఉన్నది, అధికారం మీ దగ్గర ఉన్నది కేంద్రంలో, మీరు ఒక్క రూపాయి అయినా తీసుకొచ్చిర్రా తెలంగాణకు? రండా గిండా అని మాట్లాడుతాను, అసలు రండా నువ్వైతావన్నా, ఇది గుర్తుపెట్టుకో అన్న. ఎందుకన్నా రండా గిండా అని అనిపించుకుంటాం మళ్ళీ మాతోని? నీ మీద మాకు కొంచెం అభిమానం ఉందన్న, గుర్తుపెట్టుకో అన్న. భయపడి బీజేపీ పార్టీలో పోయి దాచుకున్నావు నువ్వు, గుర్తుపెట్టుకో అన్న. ఎందుకన్నా రండా అంటావు, అసలు రండవు నువ్వైతావన్నా. అనిపించుకోకు, అనిపించుకుంటే నువ్వే రండావవుతావు ఫస్ట్, ఇది గుర్తుపెట్టుకో అన్న ప్లీజ్. నా నోటి నుంచి వచ్చే ఆనిముత్యాలు కేసీఆర్ కన్నా మంచిగా ఉంటాయి, గుర్తుపెట్టుకో. కాంగ్రెస్ సోషల్ మీడియా ముంగట నువ్వేమన్నా కథలు పడ్డావు అనుకో, నీ కమ్మలు చింపుతారు, గుర్తుపెట్టుకో అన్న. రండా అనే ముంగట నువ్వు రండవవుతావు అన్న, ఇది గుర్తుపెట్టుకో, బాగా గుర్తుపెట్టుకో అన్న.